Hi everyone, this is Bhavyasri from Right. Now we are going to tell meanings two in page number thirteen. Let's start.
This is Amulya. గుర్తు చేయడం,
Remind, provoke, weaken,
రెచ్చగొట్టు, బలహీనపరచు, ఓదార్చుట,
console, strengthen, avoid, console,
బలపరచు, లేకుండా చేయడం, బాధపెట్టు, అభినందించు,
congratulate, recover,
కోలుకొను, ప్రభావితం చేయు, జ్ఞప్తి చేసుకొను, తగ్గించడం, గొప్పలు చెప్పడం, ముందుకు నెట్టు, ప్రతీకారం తీర్చుకొను, త్రవ్వుట, పాతిపెట్టుట, నిర్మించుట, కూలగొట్టు, చైతన్యవంతం చేయుట, మేల్కొలుపు,
inspire, recollect, reduce, boast, boost, avenge, dig, bury, construct, dismantle, educate, awake, postpone, imprison, enslave.
వాయిదా, బంధించుట, బానిసగా చేయు.
This is Mahathi from eighth.
My name is Sahasra. I am from eighth. Now we are going to tell General English two in page number thirty-nine fourteen.
దయచేసి నాకు మంచినీళ్ళు ఇవ్వండి, నాకు దాహంగా ఉంది.
Please give me some water. I feel thirsty.
నాకు కొద్దిసేపటి తర్వాత ఫోన్ చేయండి, నేను బండి పైన ఉన్నాను.
Call me after some time. I am on the bike.
నాకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి నాకు ఐదు వేల రూపాయలు అప్పుగా ఇవ్వండి.
I have some financial problems. Please borrow me five thousand rupees.
నాకు మరొక ఇడ్లీ కావాలి, నాకు చాలా ఆకలిగా ఉంది.
I want one more idli. I am very hungry.
చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
I am very much delighted to meet you after a long time.
నేను స్కూల్కి వచ్చే దారిలోనే ఉన్నాను, దయచేసి ఆగండి.
I am on the way to school. Please wait.
నేను ఇది పరిపూర్ణంగా చేయగలను, దయచేసి నన్ను నమ్మండి.
I can do it perfectly. Please believe me.
నేను రేపు హైదరాబాద్కు వెళ్తున్నాను, మీరు నాతో వస్తారా?
I am going to Hyderabad tomorrow. Will you come with me?
నేను ఒక పెళ్ళికి హాజరు కావడానికి హైదరాబాద్ వెళ్ళాను.
I went to, I went to Hyderabad to attend a marriage.
మీరు ఒకవేళ నాకు ఫోన్ చేస్తే నేను మీ కోసం వేచి ఉంటాను.
I will wait for you if you call me.
నేను మీ నాన్నగారిని కలవాలనుకుంటున్నాను, అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
I wanted to meet your father. Where is he now?
నేను ఇప్పుడు జై తెలంగాణ సినిమాలోని ఒక పాట పాడబోతున్నాను.
Now I am going to sing a song from Jai Telangana.
నేను రోజు ఉదయం ఆరు గంటలకు లేచి గ్రౌండ్కి వెళతాను.
I get up daily at six A M and go to ground.
నేను ఇప్పుడు వెళ్ళాలి, నాకు కొంచెం పని ఉంది.
I, I have some work. I have to go now.
నాకు నీ మార్గనిర్దేశం కావాలి, దయచేసి సహాయం చేయండి.
I need your guidance. Please help me.
నాకు బండి ఉంది, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
I will drop you. I have bike.
రాము, ఇది నా కొత్త బండి. ఎలా ఉంది?
Ramu, this is my new bike. How is it?
నా స్నేహితుడు నాకు మద్దతునిస్తున్నాడు.
My friend is supporting me now.
నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను.
I am able to speak English now.
నాకు ఇప్పుడు తినాలని లేదు. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు.
I don't want to eat now. I am not hungry.
I am Bhavyashree. We are telling simple future tense in page number forty-nine fifteen.
I'm Varshini. నేను రేపు మీ ఇంటికి వస్తాను.
I will come to your hou- house tomorrow.
మేము వచ్చే వార్ వచ్చే వారం చర్చలో పాల్గొంటాం.
We shall participate in a debate next week.
మీరు ఒకవేళ బిజీ అయితే నేను మిమ్మల్ని రేపు కలుస్తా.
If you are busy, I will meet you tomorrow.
వారు మీకు ఒక వారం తరువాత కొంచెం డబ్బుతో సహాయం చేస్తారు.
They will help you after a week with some money.
ఆమె నీకు ఒక పెన్ ఇస్తుంది. ఆమె దగ్గర అదనపు పెన్ ఉంది.
She will give you a pen. She has an extra pen.
అతను ఈ రోజు ఆఫీస్కి రావడం లేదు. అతనికి పని ఉంది.
He is not coming to office. He has work.
మీ నాన్నగారు నిన్ను ఈ విషయంలో క్షమించరు.
Your father will not excuse in this matter.
మీరు నాకు ఆ పార్సెల్ని త్వరగా పంపించగలరా?
Will you please send this parcel urgently?
మీరు నాకు దయచేసి మీటింగ్ గురించి గుర్తు చేయగలరా?
Will you please remind me about the meeting?
ఆమెకు ఆకలిగా లేనందున ఇప్పుడు తినదట.
She is not hungry as she as she will not eat now.
వాళ్ళు రేపు బిజీగా ఉంటారు. వాళ్ళు రారు.
They will be busy tomorrow. They won't come.
నువ్వు అంతరాయం కలిగిస్తే ఆమెకు కోపం వస్తుంది.
If you disturb her, she will be angry on you.
మీరు నన్ను ఎక్కడ ఎప్పుడు కలుస్తారు?
When and where will you meet me again?
మీరు నా డబ్బు నాకు తిరిగి ఇవ్వరా?
Will, will not you give my money back?
నాకు సరైన సమాధానం ఎవరు చెప్తారు?
Who will tell me right answer?
ఈ పరిస్థితిని నీవు ఎలా పరిష్కరిస్తావు?
How, how will you handle this situation?
నాకు ఎవరైనా మద్దతునిస్తారా?
Who, who will stand with me?
తెలంగాణలో కాబోయే ముఖ్య ముఖ్యమంత్రి ఎవరు?
Who is the next C M of Telangana?
రేపు మీరు నాకు అందుబాటులో ఉంటారా?
Will you available to me tomorrow?
ఏ రంగు షర్ట్ నీవు ఎంచుకుంటావు?
Which, which shirt will you select?
My name is Vaishnavi. I am from eighth.
My name is Tanushree. I am from eighth.
Now we are going to tell page number sixteen, table one, simple future tense. ఆమె డాన్స్ బాగా చేస్తుంది.
She will dance well.
ఆమె డాన్స్ బాగా చేయదు.
She will not dance well.
ఆమె డాన్స్ బాగా చేస్తుందా?
Will she dance well?
ఆమె డాన్స్ బాగా చేయదా?
Will not she dance well?
ఎవరు డాన్స్ బాగా చేస్తారు?
Who will dance well?
My name is Sahasra. I am from eighth class.
This is Sirichandana from eighth. Now we are going to tell homework two in page number sixteen. Now let's start.
నేను రేపు అతని ఇంటికి వెళ్ళి కలుస్తా.
Tomorrow I will go and meet in his house.
వచ్చే వారం ఆమె ఒక ఇంటర్వ్యూకు హాజరు అవుతుంది.
Next week she will attend an interview.
నేను నీలా వాదించను, నాకు సమయం లేదు.
I shall not argue like you. I don't have time.
అమ్మ నా కోసం రుచికరమైన కూర వండును.
My mother will cook delicious curry for me.
రాజు నీకు ఈ విషయాన్ని చక్కగా నిర్వహిస్తాడు.
Raju will explain you this matter clearly.
నీకు అతని అడ్రస్ తెలిస్తే నేను నీతో వస్తాను.
If you know his address, I will come with you.
మీరు ఒక ఐదు నిమిషాలు నా కోసం వేచి ఉంటారా?
Will you please wait five Will you please wait five minutes for me?
మీరు నన్ను పార్టీకి పిలిస్తే నేను సంతోషపడతాను.
If you invite me to party, I shall be happy.
ఆమె సిరిసిల్లకు ఎప్పుడు వస్తుంది?
When will she come to Sircilla?
మీరు దయచేసి నన్ను బస్టాండులో దించుతారా?
Will you please drop me in bus stand?
మేము మీకు ఈ విషయం ఈ విషయంలో మద్దతు ఇవ్వము.
We shall not support you in this matter.
అతడు నిన్ను ఈ విషయంలో నమ్ముతాడా?
Will he believe you in this matter?
వారు పరీక్షల్లో ఎప్పుడు వారు పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు?
When they will conduct exams?
మీరు షాపులో ఎన్ని డ్రెస్సులు కొంటారు?
How many dresses will you buy in shop?
మనం రాయడం మొదలు పెడదామా?
Shall we start writing?
నేను ఒక్కసారి నీ పెన్ తీసుకోవచ్చా?
Shall I take your pen once?
మనం హైదరాబాద్ ఎప్పుడు వెళ్తాము?
When, sh- when shall we go to Hyderabad?
మీరు ఎప్పుడు నా ఇప్పుడు నాతో రారా?
Will not you come with me now?
మీరు నన్ను ఎందుకు చిరాకు పరుస్తారు?
Why are you irritate me? Why will you irritate me?
me మీరు ఏ కళాశాలలో చేరుతారు?
In which college will you join?